మహిళావాణి కార్యక్రమానికి శ్రోతలందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ముందుగా పెద్దరికం పొట్లూరి శారద గారి కథానిక వింటారు.
వసారాలో వాలు కుర్చీలో కూర్చుని పేపర్ చదువుతున్న నేను కోడలి పిలుపుతో తలెత్తి చూశాను. మామయ్య, ఇదిగోండి కాఫీ అంటూ చిరునవ్వుతో కాఫీ కప్పుకుతో నా ఎదురుగా నిల్చుంది నా పెద్ద కోడలు ఆశ్రిత. ఏమ్మా, పూజ కూడా అయిపోయినట్టుంది అంటూ కాఫీ కప్పు అందుకున్నాను. అవును మామయ్య, పూజ ముగించుకునే కాఫీ పెట్టాను, ఆయన లేపాలి అంటూ ఇంట్లోకి వెళ్ళిపోయింది. నా భార్య సుమతిలానే తెల్లవారుజామునే లేచి ఇంటి పనులన్నీ ముగించుకుని దేవుని దగ్గర తులసి మొక్క వద్ద దీపం పెట్టడం ఆశ్రితకు అలవాటైంది. నా పెళ్ళైన కొత్తలో సుమతి ఇప్పుడే ఎందుకులే, మరి కాసేపైన తరువాత లేవవచ్చులే అని నేనంటే, లేదండి, మా అమ్మ చెప్పింది, తెల్లవారుజామునే లేచి పాచి ఇల్లు ఊడ్చుకుని స్నానం వగైరా ముగించుకుని దేవునికి దీపం పెడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని, ఏ చికాకులు లేకుండా ఇంట్లోని వారందరూ ప్రశాంతంగా ఉంటారనీను, అందుకే నేను అలవాటు చేసుకోవాలని ఇలా ప్రొద్దున్నే లేవడం అంటూ బెడ్రూమ్ వదిలి వెళ్ళిపోయేది. నిజమే అనిపించింది నా 40 ఏళ్ల అనుభవం. ఎప్పుడూ చిరునవ్వులు చిందిస్తూ మౌనంగానే అందరి అవసరాలు తీర్చేది నా సుమతి. దేవత అనే మాట మాత్రమే మిగుల్చుకొని సంవత్సరం క్రితం నన్ను విడిచి అనంతలోకాలకు వెళ్ళిపోయింది. నే రిటైర్ అయ్యాక సరిగ్గా సుఖపడే రోజులొచ్చాక నన్ను ఒంటరివాణ్ణి చేసేసి. రిటైర్ అయ్యాక అంటే నేనేమీ గవర్నమెంట్ ఉద్యోగిని కాను. వయసు రీత్యా నా సంపాదనా జీవితాన్ని ఆపేశాను. నాకిద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. అందరికీ సమన్యాయం చేశాననే అనుకుంటున్నాను. ఇద్దరు మగపిల్లలు ఉద్యోగస్తులే, పెళ్ళిళ్ళైపోయాయి. ఉన్న ఊళ్ళోనే ఉద్యోగం కనుక పెద్దాడు మేమున్న ఇంట్లోనే మాతోనే ఉన్నాడు. వాడికి ఇద్దరు ఆడపిల్లలు. ఒకరు 1వ తరగతిలోనూ, చిన్నది ఎల్కేజీలోనూ ఉంది. నాకు వాళ్ళిద్దరూ మంచి కాలక్షేపం. పొద్దున్నే కాసేపు నడక ముగించుకుని పేపరు చదివి కాఫీ తాగేప్పటికీ పిల్లలిద్దరూ లేస్తారు. వాళ్లతో ముచ్చటాడుతూ ముఖాలు కడిగించి కాలకృత్యాలు ముగించుకుని వాళ్ళొచ్చాక పాలు త్రాగించి కాసేపు వాళ్లతో పుస్తకాలు ముందేసుకొని నేను కూర్చుంటాను. తరువాత సాయంత్రపూట గుడికో పార్కుకో వెళ్ళి స్నేహితులతో కాలక్షేపం.
రాత్రి 8 గంటల్లోపు ఇంటికి చేరుకోవడం నా అలవాటు. ఓ రోజు నా రెండో కూతురు ఫోన్ చేసింది. నాన్నా, మీ అల్లుడుగారు వ్యాపారపరంగా బాంబే వెళ్తారట. రావడానికి ఓ నెల రోజులు పట్టొచ్చు. నేను పిల్లలతో ఒక్కత్తనే ఉండడం కాస్త కష్టంగా ఉంటుంది. కనుక రేపు బయలుదేరి ఇక్కడికొచ్చేసేయ్, సరేనా అంటూ నా సమాధానం కూడా వినకుండా పెట్టేసింది. నేను ఓ కిరాణా దుకాణం నడిపేవాణ్ణి. అయినా నా భార్య నన్ను చాలా గౌరవించేది. పెళ్ళయ్యే వరకు నా పిల్లలంతా నా కనుసైగల్లోనే పెరిగారు. ఇవాళ నాకు ఆర్డర్ వేసే అంత పెద్దవాళ్ళయ్యారా? లేక నేను వయసు మీద పట్టంతో ఏమీ అనలేనని, చేతకాని వాడినని, నాన్నే కదా ఏమైనా అనవచ్చు అనుకుంటున్నారా అనుకుంటూ నేనే మళ్ళీ ఫోన్ చేశాను. అక్కడ నేను ఉండలేను, అందుకే ఇక్కడికే వచ్చేయమని. నా మాట వింటూనే రుసరుసలాడుతూ, ఎవరికీ ఏదీ అలవాటుండదు, అవసరాన్ని బట్టి అన్నీ అలవాటు చేసుకోవాలి. నా దగ్గర 4 రోజులుంటే అది అలవాటవుతుందిలే, వచ్చేయమని చెప్పింది. లేదమ్మా అంటున్న నా మాట పూర్తి కాకుండానే, అవసరానికి పనికిరాని పెద్దవాళ్లు ఉండి ఏం లాభం అంటూ ఫోన్ పెట్టేసింది. నాకు 15 సంవత్సరాలు రాగానే మా నాన్న తాను నమ్ముకున్న కిరాణా దుకాణంలోని మెళుకువలన్నీ నాకు నేర్పారు. డిగ్రీ పూర్తవుతూనే నాకు పెళ్లి చేసి కిరాణా దుకాణం నాకు అప్పగించి నాన్న విశ్రాంతి తీసుకున్నారు. నేను అదే బాటలో నా పిల్లలకి నా శక్తి కొద్దీ చదువు చెప్పించి పెళ్ళిళ్ళు చేసి వాళ్లకు బ్రతుకు తెరువు చూపించాను. సుమతి చనిపోగానే నాకున్నది పిల్లలకి కొంత పంచి నాకు కొంత దాచుకున్నాను. సుమతి పోయిన దుఃఖం ఇంకా తీరనే లేదు. ప్రతిరోజూ ఏదో ఒక సందర్భంలో సుమతి నా కళ్ల ముందే కదులుతున్నట్టు కనిపిస్తూనే ఉంది. నా మనసులో మాట సుమతితో తప్ప ఎవరికి చెప్పుకోగలను? స్నేహితులు గుర్తొచ్చారు. మెల్లగా పార్కు చేరుకున్నాను. నాకంటే ముందే అందరూ వచ్చేశారు. వాళ్ళ మాటల్లో మాట కలుపుతూ మనసులో దిగులంతా మర్చిపోయాను. అయినా ఈరోజు కాస్త పెందరాళ్లే ఇంటికి చేరుకున్నాను. తాతయ్య తాతయ్య అంటూ పిల్లలు నా దగ్గరకు వచ్చేశారు. నా కోడలు ఆశ్రిత, ఏంటో మామయ్య గారు ఇవాళ అదోలా కనిపిస్తున్నారు అంటూ, ఈరోజు మీకు ఇష్టమైన పెసరపులకం చేశాను మామయ్య, నెయ్యి వేసుకుని వేడివేడిగా తిందురుగాని రండి అంటూ పిల్లల్ని పిలిచింది. వంటింట్లోకి వెళ్తూ నా ముఖంలోని భావాలను కనిపించనివ్వకుండా చిరునవ్వుతో పిల్లలతో పాటు వంటింట్లోకి వెళ్ళాను.
చాలా రుచిగా ఉంది పెసరపప్పు పులగం. అల్లం పచ్చిమిరపకాయలు తగినంత వేసింది ఆశ్రిత. తృప్తిగా భోంచేశాను. కాసేపు పిల్లలతో గడిపి నా గదిలోకి వచ్చేశాను. 9 తర్వాత పెద్దాడు రావడం, ఆశ్రిత వాడితో మామయ్య గారు అదోలా ఉన్నారంటూ చెప్పడం లీలగా వినిపించింది. అంతలోనే పెద్దాడు నా దగ్గరకొచ్చి, నాన్నా ఏం జరిగింది? అంతా కులాసయే కదా, మీరు మౌనంగా ఉన్నారని ఆశ్రిత చెప్పింది అంటూ నా ముఖం పరికించి చూశాడు. నేను ఎంత గుంభనంగా ఉన్నా ఏదో జరిగిందని వాడు పసిగట్టేశాడు. చెల్లి ఫోన్ చేసిందని రమ్మనమందని చెప్పేశాను. నాన్నా, ఇంత చిన్న విషయానికేనా రానని రాలేనని చెప్పలేకపోయారా? పోనీలేండి, చెల్లికి నేను రేపు ఫోన్ చేసి చెప్తాలే, హాయిగా నిద్రపోండి అని నా మనసుకు ఊరటనిచ్చాడు. ఒకప్పుడు నేనెంత గంభీరంగా ఉండేవాడిని, నిక్కచ్చిగా మాట్లాడేవాడిని. ఇప్పుడేమైంది? ఇలా బేలగా తయారయ్యాను. రిటైర్ అవ్వడం, సుమతి నన్ను వదిలిపోవడం నన్ను ఇలా తయారు చేసిందన్నమాట. వాళ్ళ అవసరాలు పిల్లల్ని అలా మాట్లాడనిస్తాయా అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాను. మర్నాడు పెద్దాడు చెల్లికి ఏం చెప్పాడో ఎలా చెప్పాడో నా రెండో కూతురు పిల్లలతో సహా ఇంటికొచ్చేసింది. సాయంత్రం అందరం హాల్లో కూర్చున్నప్పుడు, నన్ను క్షమించు నాన్నా, నీ మనసేంటో అర్థం చేసుకోకుండా కటువుగా మాట్లాడాను, నాది తప్పే అంటూ నా దగ్గర కూర్చొని నా చేతులు పట్టుకుంది. మనసంతా దూదిపింజిలా మారిపోయింది. చాలా తేలికగా అనిపించింది. ఇల్లంతా సందడిగా ఉంది. వదినా మరదళ్ళిద్దరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇంటి పనులు వంట పని చకచకా ముగించుకుని పిల్లలతో ఆడుకోవడం, చదివించుకోవడం చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంది. మళ్ళీ నా మనసులోకి సుమతి తొంగి చూసింది. చూశారా నా బిడ్డల సంస్కారం అన్నట్టుంది. అవును, సుమతి నాతో ఏనాడూ తగ్గు పెట్టుకునేది కాదు. ఎప్పుడైనా మా ఇద్దరి అభిప్రాయాలు కలవనప్పుడు తన మాట కూడా ఆలోచించమని ఖచ్చితంగా చెప్పేది. అంతే, ఇద్దరం ఏకాభిప్రాయానికి వచ్చేవారం. నా కూతురొచ్చి 4 రోజులైంది. యథావిధిగా నా వాకింగు, పార్కుకు వెళ్ళడం, స్నేహితులతో పిచ్చాపాటి మాట్లాడడం జరుగుతూనే ఉంది. ఓ రోజు స్నేహితులతో కూర్చున్నప్పుడు అందులో ఒకడు నా కోడలు వేరింటి కాపురం పెడతామని భర్తతో చాలా రోజులుగా గొడవ పెడుతోందని, అనారోగ్యంతో ఉన్న నా భార్య నేను రోజులు ఎలా గడపాలా అని తర్జన భర్జన పడుతున్నాం అంటూ తన సమస్యను మా ముందుంచాడు. అసలు వేరింటి కాపురం ఎందుకు పెడదామంటోంది అని మాలో ఒకరు అడగ్గా, నా అలవాట్లు నచ్చక నా భార్య అనారోగ్యానికి చాలా ఖర్చవుతోందని, నేను పనిచేసే రోజుల్లో ఏమీ దాచుకోలేదని, నాకు ఏ పెన్షన్ వచ్చే మార్గం లేదని చెప్పుకొచ్చాడు. ఉన్న ఒక్క ఇల్లు తప్ప నా దగ్గర ఏమీ లేదని అంటూ గతంలో తాను చేసిన పొరపాట్లు ఇప్పుడు బాధిస్తున్నాయన్నాడు. ఈ సమస్యకు పరిష్కారమేమిటా అని అందరం చాలా ఆలోచించాం. ఏమీ దిక్కుతోచలేదు. భారంగా అడుగులు వేస్తూ ఇంటివైపు బయలుదేరాం. మరుసటి రోజు మళ్ళీ అదే సమయానికి పార్కులో అందరం కలుసుకున్నాం. మరో మిత్రుని సలహా, ఉన్న ఇల్లు అమ్మేసి వచ్చిన డబ్బుతో నీ భార్యకి ప్రభుత్వాసుపత్రిలో వైద్యం చేయించుకొని రిటైర్మెంట్ హౌస్కు వెళ్ళి అక్కడ కాలక్షేపం చేయడం మంచిదని. అందరికీ అది ఆమోదయోగ్యం అనిపించింది. తలాడించి మళ్ళీ తన తప్పులన్నీ ఏకరువు పెట్టాడు. వయసులో ఉన్నప్పుడు పైలా పచ్చీసుగా తిరిగిన రోజుల్లో పిల్లలతో గాని భార్యతో కానీ తల్లిదండ్రులను కానీ పట్టించుకున్న పాపాన పోలేదు. అన్ని బాధ్యతలు తానే తీసుకున్న నా భార్య చక్కగా నడుపుకొచ్చింది. ఇంట్లో నా మాటకు ఎవరు ఎదురు చెప్పినా సహించేవాణ్ణి కాదు. ఎప్పుడూ నా అధికార దర్పాన్ని ప్రదర్శిస్తూ ఉండేవాణ్ణి. పిల్లలు కూడా నన్ను చూసి జడుసుకునేవారు. దాంతో పిల్లలు పిరికివాళ్లా తయారయ్యారు. అన్నీ తెలిసినా నిజం కూడా చెప్పే ధైర్యం చేసేవారు కారు. వాళ్ళమ్మలానే మౌనంగా నా నుంచి తప్పించుకుని తిరిగేవారు. పైగా నేనింట్లో ఉండే సమయమే తక్కువ. నా సంతోషాలు, నా అవసరాలు మాత్రమే నాకు కనిపించేవి. కానీ నా కొడుకు నాలా మాత్రం తయారు కాలేదు. ఒక్క పిరికితనం తప్ప మరే బలహీనత వాడికి లేదు. పెళ్ళై ఇద్దరి పిల్లల్ని కన్నా వాడింకా భార్యకు కూడా భయపడుతూ ఉంటాడు. అందుకే నోరు తెరిచి నా అమ్మా నాన్న నాతోనే ఉంటారు, వాళ్ళ బాధ్యత నాదే అని చెప్పే ధైర్యం వాడికి లేదు. భార్య మాటలను బలపరచలేకపోయినా మౌనంగా ఉండిపోయాడు. నాలో మార్పును ఆశించిన నా భార్య అది తీరక అనారోగ్యం పాలయింది. కాస్తో కూస్తో సంపాదించినది ఎప్పటికప్పుడు ఖర్చయిపోయింది. వయసు పెరిగింది, శరీరం అలసిపోయింది. దిక్కుతోచని పరిస్థితుల్లో బందీ అయ్యాను. వేరే కాపురం వద్దని కొడుకుతో కోడలతో చెప్పలేను. అలా అని నా భార్య అనారోగ్యాన్ని నయం చేయించే స్థితిలో లేను అంటూ చాలా బాధపడ్డాడు. నా మిత్రుడు పశ్చాత్తాపంతో దహించిపోతున్నాడు. ఇల్లు అమ్మే విషయాన్ని కొడుకుతో ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ నా మిత్రుడు, ఏదో ఒక పరిష్కారాన్ని చూపించగలిగాము కదా అని మేము భారంగా ఇంటివైపు అడుగులు వేశాం. నేనింటికి వెళ్ళేప్పటికీ నా కొడుకు, కోడలు, కూతురు అంతా హాల్లోనే ఉన్నారు. రండి పెందలాడే భోంచేద్దాం అంటూ వంటింట్లోకి తీసుకెళ్లారు. నవ్వుతూ సరదాగా పిల్లలు చేసిన అల్లరి కబుర్లు చెప్పుకుంటూ అంతా భోజనం ముగించాము. మళ్ళీ సుమతి నా మనసులో నుండి తొంగి చూసింది. ఎంత ప్రేమగా నాకు పిల్లలకు కొసరి కొసరి వడ్డించి తినిపించేదో. అదే అలవాటు నా పిల్లలకి వచ్చింది.
ఇప్పుడు కోడలు కూడా అలాగే నా ఇష్టాయిష్టాలను గమనిస్తూ నన్ను తనను కన్న తండ్రిలాగే ప్రేమగా, అంతకుమించి గౌరవంగా నన్ను చూసుకుంటోంది. నేను సుమతి పెరట్లో వేసిన ప్రేమ విత్తనం మొలకెత్తి పూలు పండ్లు ఇస్తూనే ఉంది. సుమతి ఇప్పుడు నా కళ్ళెదుట లేకపోయినా ఆ పూలు పండ్లు రూపంలో చిరునవ్వులు చిందిస్తూనే ఉంది. నా మనసులో తిష్ట వేసుకుని బ్రతికే ఉంది. పెద్దమ్మాయి రెండోవాడు ఫోన్ చేశారు. నాన్న, మేమంతా 2 రోజుల కోసం మనూరు వస్తున్నామంటూ చెప్పాడు. దాంతో నా పెద్ద కోడలి హడావిడి ఇంతా అంతా కాదు. ఎవరెవరికి ఏమేమి ఇష్టమో గుర్తు చేసుకుని మరీ అందరికోసం అన్నీ చేసే హడావిడిలో మునిగిపోయింది. నేను నాకు తోచిన సాయం చేయడానికి నడుం బిగించాను. జీవితమంటే ఇదే కదా. కష్టం, ఇష్టం, ఒకరికోసం ఇంకొకరం కలిసి బ్రతకడమే కదా అనిపించింది. ఎవరి జీవితమూ వడ్డించిన విస్తరి కాదు. ఏం కావాలో మనమే వడ్డించుకోవాలి మరి. అప్పుడే ఆనందం మన సొంతం.
మీరింతవరకు పెద్దరికం పొట్లూరి శారద గారి కథానిక విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు
మనసాయరా మాధవా, మనసాయరా మాధవా, నిన్ను చూడ మదిలోన దరిచేర ముదమార నిన్ను వేడ మనసాయరా మాధవా, నిన్ను చూడ మదిలోన దరిచేర ముదమార నిన్ను వేడ మనసాయరా మాధవా. మల్లెలు ముల్లలు మాలతీలతలు వేయి కనులతో వేచియుండగా, మల్లెలు ముల్లలు మాలతీలతలు వేయి కనులతో వేచియుండగా, అల్లన మెల్లన పిల్లన గ్రోవితో, అల్లన మెల్లన పిల్లన గ్రోవితో అల్లరి చేయుచు ఆడేటి వేళ మనసాయరా మాధవా, నిన్ను చూడ మదిలో నదరి చేర ముదమార నిన్ను వేడ మనసాయరా మాధవా, నిన్ను చూడ మదిలో నదరి చేర ముదమార నిన్ను వేడ మనసాయరా మాధవా.
నందనవనమున నడిరేయి జామున కల్లలెరుగవని గొల్లభామలే, నందనవనమున నడిరేయి జామున కల్లలెరుగవని గొల్లభామలే, మోహిని యమున మోహన మురళి, మోహిని యమున మోహన మురళి, మురిసి మురిసి నిన్ను వెదకిన వేళ మనసాయరా మాధవా, నిన్ను చూడ మదిలోన దరిచేర ముదమార నిన్ను వేడ మనసాయరా మాధవా, నిన్ను చూడ మదిలోన దరిచేర ముదమార నిన్ను వేడ మనసాయరా మాధవా. మధువును మించిన తీయని మమతను చెదిరిన మనసుతో కొసరిన రాధా, ఎటుల దాటుదువు ఆనతి నీవని బిగువు బింకముగా పలికిన సత్య స్వామి సేవకై సాధ్వి రుక్మిణి, స్వామి సేవకై సాధ్వి రుక్మిణి, నోములు నోచిన పండుగ వేళ మనసాయరా మాధవా, నిన్ను చూడ మదిలోన దరిచేర ముదమార నిన్ను వేడ మనసాయరా మాధవా, నిన్ను చూడ మదిలోన దరిచేర ముదమార నిన్ను వేడ మనసాయరా మాధవా.
మనం ప్రతి ఒక్కరం సంతోషంగా జీవించాలని అనుక్షణం ప్రయత్నిస్తూ ఉంటాం. మనం సంపాదించినా, ఖర్చు పెట్టినా, విహారయాత్రలని తిరిగినా, ఏం చేసినా సంతోషంగా ఉండాలనే చేస్తాం. అయితే ఎంత సంపాదించినా, ఖర్చు పెట్టినా ఆత్మీయులు మన పక్కన లేకపోతే ఆ సంతోషంలో అర్థం లేదు. మన అనుకునే వారితో పంచుకున్నప్పుడే ఏ సంతోషమైనా. మన సంతోషానికి కారణం బంధాలే. అందర్నీ స్నేహభావంతో చూడాలి. కులమతాలు, వర్ణ వర్గ భేదాలు మర్చిపోయి ఆత్మీయంగా మెలగాలి. అప్పుడే సంతోషంగా జీవించగలం. మనం నవ్వుతూ పలకరించకపోతే ఎవరూ మనతో మాట్లాడడానికి ఇష్టపడరు. కార్యక్రమంలో ఇప్పుడు బంధాలకు బలం చిరునవ్వు, శ్రీమతి ఎం సురేఖ గారి ప్రసంగం వింటారు.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. జీవితం చాలా విచిత్రమైంది. ఇదొక రైలు ప్రయాణం లాంటిదనుకుంటే దీంట్లో ఎక్కేవాళ్ళు ఎక్కుతుంటారు, దిగేవాళ్ళు దిగుతుంటారు. మనతో కలిసి ప్రయాణం చేసే వాళ్ళ సంగతి కాసేపు పక్కన పెడితే, ప్రయాణంలో దూరమైన స్నేహితులు మళ్ళీ మన భోగిలోకి ఎక్కి కాసేపు మనతో ప్రయాణం చేస్తే చెప్పలేని ఆనందం. వాళ్ళు చివరిదాకా మనకు తోడుంటే బాగుంటుందని ఆశ కూడా కలుగుతుంది. ఎప్పుడో చిన్నప్పుడు దూరమైన జ్ఞాపకాలు, వాళ్ళను ఒక్కసారైనా చూడాలనుంది, కలిస్తే బాగుండు అనుకుంటాం. ఫోన్లు తక్కువగా, సెల్ ఫోన్స్ అసలే లేని కాలం నుండి అనుకున్న తక్షణమే చూడగల టెక్నాలజీ యుగంలో ఉన్నాం. అయినా దూరంగానే ఉంటున్నాం. మనుషులు కాదు, మనసులు కూడా. అనుకుని అయినా అనుకోకుండా అయినా కలిసిన ప్రతి క్షణం ఎంజాయ్ చేయాలి. మంచి మాటలు ఎన్నిసార్లు చెప్పుకున్నా బాగుంటుంది. కాబట్టి ఈ జన్మకే వీళ్ళు మన స్నేహితులు, మన బంధువులు, ఆత్మీయులు. మరో జన్మ ఉంటుందో లేదో తెలియదు. ఇంతకాలం ఎలా ఉన్నా ఇక నుండైనా కలిసి నడుద్దాం, ఒకరికొకరం చేయి అందించుకుందాం. మరి ఇలా జరగాలంటే ఏం చేయాలో, ఎలా ఉండాలో కొన్ని సంగతులు చెప్పుకుందాం. దాని మొహం దానికేం తెలుసు ఇలా అని కొట్టిపారేస్తుంటాం కొంతమందిని, కొన్ని మొహాల్ని. మాటలు అరిగిపోయాయి, కొత్త మాటలు వెతుక్కోవాల్సి వస్తుంది అని దిగులు పడ్డారు భాషకి సొగసులు అద్దే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. అప్పట్లోనే అలాంటి మహానుభావుడికి అలాంటి పరిస్థితి వస్తే ప్రస్తుతం మన పరిస్థితి ఏంటి? అయితే అరిగిపోయింది మాటలేనా, మొహాలు కూడా అరిగిపోయాయా అనిపిస్తోంది. అప్పు తీసుకుని తప్పించుకునే మొహం, ఎదుటివారు తప్పులు చేస్తే చూడాలనుకునే మొహం, పారిపోయే మొహం, పట్టించే మొహం, ఎన్ని మొహాలో, వాటిపై మనకి ఎన్ని మోహాలో. మన మొహం ఎంత బాగున్నా, దానికి ఎంత అలంకారం చేసుకున్నా మొహంలో నవ్వులు పువ్వులు పూయకపోతే ఆ మొహం ఏమీ బాగుండదు. ఆడవారైనా మగవారైనా. అందమైన వారంటే వారి మొహంలో నవ్వు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కాబట్టి మొహానికి నవ్వే అందం. నవ్వకపోతే అది మొహం కాదు, అహం. దేవుడు మనకు జన్మనిచ్చింది ఎందుకు? ప్రేమభావాన్ని నింపడానికా, అహంకార భావం నింపుకోవడానికా అనే విషయం మన చేతుల్లోనే ఉంది. మన పెదాల మీద నవ్వు ఎదుటివారి మొహం మీద నవ్వులు పూయిస్తుంది. మనం నవ్వుతో పాటు ప్రేమ, శాంతిని నింపుకుంటే అవి ఇతరులకి కూడా సరఫరా అవుతాయి. చుట్టూ ఉన్న వాతావరణం మొత్తం నవ్వులతో ఆనందంగా ఉంటుంది. నిజమైన ప్రేమ వ్యక్తమవ్వాలంటే అంతటా మనము స్వతంత్రులమై ఉండాలి. అన్నింటినీ, అందర్నీ ఏ షరతులు లేకుండా ప్రేమించడం నేర్చుకున్నప్పుడు మాత్రమే జీవితానందం మన సొంతమవుతుంది. వేల రూపాయలు పెట్టుకున్న వస్తువుల విషయంలో కొత్తలో ఉన్న మోజు, జాగ్రత్త ఆ తర్వాత ఉండవు. కోట్లు గుమ్మరించినా దొరకని మనుషుల విషయంలోనూ మనం ఇంతే. మొదట్లో ఉన్న జాగ్రత్త, ప్రేమ అన్నీ మూడునాళ్ల ముచ్చటగా మొహం మొత్తేస్తున్నాయి.
నిర్లిప్తత, ఉదాసీనత, ఒంటరితనం. దూరంగా ఉన్న ఆత్మీయుల్లోనే కాదు, దగ్గరగా కలిసి ఉండి ఒంటరితనం అనుభవిస్తున్న వాళ్ళు ఎంతోమంది. దీనికి కారణం ఎవరు? కారణం ఎవరైనా ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకుని ఈ క్షణం నుండి అయినా హాయిగా కలిసి ఉందాం అని ఎందుకు నిర్ణయించుకోలేకపోతున్నాం? నిజానికి మనం చేయవలసింది మనతో మనం, మన మనసుతో మనం హాయిగా ప్రశాంతంగా ఉండటం. అందుకు సరైన మార్గాన్ని ఎన్నుకోవడం. స్నేహితులవనియండి, భార్యాభర్తలు కానియండి, ఆత్మీయులు కానియండి, బంధువులు కానియండి, ఎవరైనా ఏ బంధమైనా నీకోసం నేనున్నాను, నా కోసం నువ్వున్నావు అనే పద్ధతిలో జీవించాలి. ఒకరి ఎదుగుదలకి మరొకరు సహాయపడకపోయినా ఎదుటివారి అభివృద్ధికి ఆనందించాలి. దాన్ని ఒక తాజా పువ్వులా అనుభూతించాలి. స్నేహం, సౌభ్రాతృత్వం ఈ ప్రపంచంలో వెల్లివిరియాలి. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో సహాయం, శాంతికి మాత్రమే చోటిద్దాం. ఎవరి మీద తీర్పులు ఇవ్వకుండా ఆ స్థానంలో అంతులేని ప్రేమను, బాధ స్థానంలో బలాన్ని అందివ్వటానికి ప్రయత్నించినప్పుడు మన ప్రపంచమే కాదు, చుట్టూ ఉన్న వారి ప్రపంచం కూడా ఎంత సంతోషంగా, ఎంత ఆరోగ్యకరంగా మారుతుందో మనం గమనించవచ్చు. నిజమైన చిరునవ్వు పెదాల మీద ఉండటమే మన స్టైల్గా మార్చుకోవాలి. సంతోషం సగం బలం అన్నారు పెద్దలు. మనకు ఎదురయ్యే ఎన్నో సంఘటనలు, మరెన్నో విషయాలు మనకు సంతృప్తిని, సంతోషాన్నిస్తాయి. కానీ మనం వాటిని అంతగా గుర్తించం. మనకు కలిగిన సంతోషాన్ని గుర్తించకుండా వదిలేస్తాం. నిజానికి మనం అనుకున్న దానికంటే, మన ఆలోచన పరిధి కంటే కూడా ఎక్కువ ఆనందాన్ని, సంతోషాన్ని పొందుతూనే ఉంటాము. లేనిపోని దిగుళ్లతో, బాధలతో మనని మనమే కృంగదీసుకుంటాం. అలాంటి సమయాల్లో ఆనందాన్నిచ్చే చిన్న చిన్న అంశాలను కూడా హాయిగా అనుభవించాలి. మన చేత్తో ఏదైనా చేసుకుని తినటం, మొక్కల్ని చూస్తూ టీ తాగటం, ఫ్రెండ్స్తో కబుర్లు, రోజుకు ఒక మంచి పని అయినా చేసిన సంతృప్తి, నచ్చే వ్యాయామం, మనసుకి నచ్చే పని, ఇవన్నీ ఆనందం జాబితాలోని అంశాలే. వీటి తాలూకు ఆనంద వీచికలని కానీ మరి అనే పదాలతో దూరం చేసుకోవద్దు. చిన్న చిన్న ఆనందాల్ని సొంతం చేసుకుంటే అవే కొండంతలై జీవితాన్ని సుఖమయం చేస్తాయి. జీవితమన్నాక కష్టాలు సుఖాలు ఉంటాయి. అయితే నిత్యం పనులతో తీరిక లేకుండా సతమతమయ్యే మహిళ నేటి జీవన విధానంలో పురుషుల కంటే 2 రెట్లు ఎక్కువగా మానసిక ఒత్తిడికి గురవుతోంది. ఉదయం లేచిన దగ్గర నుండి పడుకునే వరకు పనులతో సతమతమవుతున్నప్పటికీ ఒత్తిడికి గురి కాకుండా కొన్ని చిన్న చిన్న మెలకువలు పాటిస్తే ప్రశాంతమైన జీవితాన్ని కొనసాగించవచ్చు. ముఖ్యంగా మహిళల్లో మానసిక ఒత్తిడికి నిద్రలేమి, పనుల ఒత్తిడి ప్రధాన కారణాలుగా చెప్పుకోవచ్చు. మరి ఆ ఒత్తిడిని తగ్గించుకోవడానికి హాయిగా నవ్వేస్తే సరి.
హాయిగా మనసారా మనస్ఫూర్తిగా నవ్వినప్పుడు ఫీల్ గుడ్ హార్మోన్లు విడుదలవుతాయట. ఇవి రక్త ప్రసరణలో కలిసి సంతోషం, ఆహ్లాదం, ప్రేమ, అనుబంధం, ఓర్పు, సహనం, క్షమాగుణం, కరుణ వంటి అనేక లక్షణాలను పెంపొందిస్తాయి. కోపం, అసూయ, తగాదా పడే తత్వం, ప్రతికూలత లాంటి వాటికి కారణమయ్యే హార్మోన్ల విడుదలను ఈ ఫీల్ గుడ్ హార్మోన్లు అడ్డుకుంటాయట. ఎవరైనా ఏడుస్తుంటే చూసినప్పుడు ఏడుపు రాదు. కానీ ఎవరైనా హాయిగా నవ్వేస్తుంటే ఆ నవ్వే తీరే నవ్వు పుట్టిస్తుంది. ఆ నవ్వే వ్యక్తులు పరిచయస్తులు కానవసరం లేదు. నవ్వుకు అంతటి ఆకర్షణ శక్తి ఉంది. కారణం తెలియకుండానే నిద్రలో కదిలే పాపాయి బోసి నవ్వులు చూడగానే పెదవులు విచ్చుకుంటాయి. అలాంటిది తాము నవ్వుతూ తోటివారిని నవ్వించేవారుంటే పరిసరాలంతా నవ్వుల పరిమళాలే. నవ్వుకి అంతటి శక్తి ఉంది. నవ్వు అనేది ఒకరి నుంచి ఒకరికి వ్యాపించే అంటువ్యాధి లాంటిది. నువ్వు నవ్వినప్పుడు నువ్వు మారతావు, నువ్వు మారినప్పుడు నీ చుట్టూ ఉన్న ప్రపంచము మారుతుంది అంటారు ప్రపంచ నవ్వుల దినం వ్యవస్థాపకులు డాక్టర్ మదన్ కటారియా. ఎప్పుడూ ఈసురోమంటూ ఉండేవారి సమక్షాన్ని ఎవ్వరూ ఇష్టపడరు. సమయం కలిసొస్తే చాలు చటుక్కున కష్టాల చిట్టాను విప్పేవారికి వీలైనంత దూరంగా ఉండాలనిపిస్తుంది. ఎన్ని కష్టాలున్నా, మనస్సు బాగోలేకపోయినా చిరునవ్వును దూరం చేసుకోకుండా ఆనందంగా తుల్లుతూ ఉండేవారంటే ఇష్టపడని వారుండరు. మనస్సులోని బాధలకు నవ్వే చక్కని మందు. ఫక్కుమని నవ్వేవారితో ఏ విషయమైనా చెప్పాలనిపిస్తుంది. ఆ నవ్వు ఎదుటివారిని పులకరింపచేస్తుంది. చిరాకుగా చిరుబుర్రులాడేవారికి స్నేహితులు తక్కువే. ఎంత వేడిగా ఉన్న వాతావరణంలోనైనా నవ్వించే వ్యక్తి ఒక్కరుంటే చాలు, పరిస్థితి ఇట్టే మారిపోతుంది. ఎటువంటి అరమరికలు లేని దరహాసం బాంధవ్యాలను పెంచే మధురామృతం. అంతేకాదు, హాయిగా నవ్వేవారు ఎక్కువ కాలం జీవించటమే కాదు, జీవితం పట్ల సానుకూల దృక్పథాన్ని కలిగి ఉంటారు. తమను తాము మార్చుకోవటానికి సహకరించే సానుకూలమైన శక్తివంతమైన ఎమోషన్ నవ్వు. ప్రతి ఒక్క వ్యక్తి ప్రశాంతంగా పాజిటివ్గా మారితే ప్రపంచము అలాగే మారుతుంది. నవ్వు ఏ తారతమ్యాలు లేని విశ్వజనీన భావం. భగవంతుడు పైన ఆకాశంలో ఉన్నాడు ఆశీర్వదిస్తూ, కింద మనతో పాటు ఉన్నాడు మనకు మద్దతునివ్వటానికి, మన ముందు ఉన్నాడు మనల్ని గైడ్ చేయడానికి, మన వెనుకే ఉన్నాడు మనల్ని రక్షించడానికి, మన పక్కనే ఉన్నాడు స్వాంతనపరచడానికి, మన మనస్సులో మనలో ఉన్నాడు మనల్ని మరింత మెరుగుపరచడానికి.
పరమాత్మ ప్రేమ కిరణాలు మనపై పడేలా మన జీవన విధానాన్ని సరిచేసుకోవాలి. అహంకారాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి ఆశ్రయించి జీవించాలి. భగవంతుడు అన్ని చోట్ల ఉండలేక తానే అన్ని బంధాల్లో కనపడేలా ప్రేమ, స్నేహభావాలు పెంచడానికి ఒక బంధంలో ప్రతిబింబంలా కనిపించేలా ఈ సృష్టిని సృష్టించాడు. ఆత్మీయ పిలుపుల్లో అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, బావ, మరదలు, మామయ్య, అత్తమ్మ అన్న పిలుపుల్లో మనల్ని పలకరిస్తూ ఉంటాడు. అందుకే మనం మన భారతాన్ని, రామాయణాన్ని ఆదర్శంగా తీసుకుంటాం. పురిటి నొప్పులు భరించిన తల్లి తన బిడ్డని చూసినప్పుడు నవ్వే నవ్వు చిరుదరహాసం. తన చిలిపి చేష్టలతో ఇల్లంతా తిరుగుతూ నవ్వే పాపాయి నవ్వులు బోసి నవ్వులు. దంతాలు ఊడిన తాతలు, అమ్మమ్మలు నవ్వే నవ్వులు కల్మషం లేని నవ్వులు. చిరునవ్వు వ్యక్తం చేసినంత బాగా ప్రపంచంలోని మరే భాష ఆత్మీయతను వ్యక్తం చెయ్యలేదు. అన్నీ కలిసి వచ్చే వేళ ధర్మపన్నాలు వల్లించడం గొప్ప కాదు. ప్రతికూల పరిస్థితుల్లోనూ మనస్ఫూర్తిగా నవ్వుతూ నిలబడేవారే అసలైన మనుషులు. నేటి పోటీ ప్రపంచంలో కుటుంబ బంధాలకే కాదు, మానవ సంబంధాలకే మనం దూరమవుతున్నాం. ఎవరమైనా కష్టాలు రాకూడదు అనే కోరుకుంటాం. కానీ అనుకోకుండా వచ్చిపడిన కష్టంలో ఆత్మీయులు వచ్చి పలకరిస్తుంటే వచ్చిన కష్టం సంగతి మర్చిపోయి నాకు ఇంతమంది ఆత్మీయులున్నారా అని మనసు నిండిపోతుంది. కష్టాన్ని ఎదుర్కోగల ధైర్యం మన సొంతమవుతుంది. ఈ లోకంలో అందరికంటే గొప్ప అదృష్టవంతులు ఎవరు అంటే మన ఆలోచనలని, బాధలని, బాధ్యతలని, ఆనందాల్ని పంచుకోవటానికి మరో తోడున్న మనిషే. మనుషులం దగ్గరగా ఉండటం సాధ్యం కాకపోవచ్చు, కానీ మనసులు కలిసి ఉండటానికి కావలసిన అన్ని కమ్యూనికేషన్ సేవలు ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి. కలకాలం మనతో ఉన్న బంధాలు, స్నేహాలు ఇక ముందు కూడా కొనసాగిస్తే బాగుంటుంది. జీవితంలో ఏది ఎప్పుడు చివరిదో, ఏ మాట చివరిదో చెప్పలేని పరిస్థితుల్లో మనమున్నాం. అందుకే వీలైనంతగా పలకరిస్తూ ఉందాం, వీలైతే కలుస్తూ ఉందాం, నవ్వుతూ నవ్విస్తూ జీవిద్దాం.
మీరింతవరకు బంధాలకు బలం చిరునవ్వు శ్రీమతి ఎం సురేఖ గారి ప్రసంగం విన్నారు. ఇది ఈనాటి మహిళావాణి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరో అంశంతో కలుద్దాం.